జూలై ఒకటవ తేదీ నుండి స్టాప్ డయేరియా క్యాంపెయిన్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మున్సిపల్ శాఖ రీజనల్ డైరెక్టర్ నాగ నరసింహారావు తెలిపారు. కాకినాడ కార్పొరేషన్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన విజయవాడలో మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్లు, రీజనల్ డైరెక్టర్లతో మున్సిపల్ మంత్రితో సమావేశం జరగనుందని పేర్కొన్నారు. రాజమండ్రి రీజనల్ పరిధిలో మొత్తం ఎనిమిది జిల్లాల్లో ముప్పై నాలుగు మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు, కార్పొరేషన్లలో ప్రజలకు మెరుగైన సేవలందించే విధంగా చర్యలు చేపడతామని అన్నారు. మున్సిపాలిటీల పరిధిలో అక్రమ కట్టడాలపై సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు.
Naganarasimharao, present regional director Rajahmundry, full additional ఛార్జ్గా చేయడం జరుగుతుంది. సో ఎర్స్ట్వేల్ పాత ఈస్ట్ వెస్ట్ కృష్ణా జిల్లాలకు సంబంధించినటువంటి మొత్తం ముప్పై నాలుగు కార్పొరేషన్స్ కానీ, మున్సిపాలిటీలు కానీ, నగర పంచాయతీలు కానీ ఈ రీజన్ పరిధిలోకి రావడం జరుగుతుంది. ప్రజెంట్ ఏడు జిల్లాలు చూడడం జరుగుతుంది. యాక్చువల్గా నేను కూడా రీజనల్ డైరెక్టర్ క్యాడర్లో ఉన్నాను. లాస్ట్ ఇయర్ రీజనల్ డైరెక్టర్గా ప్రమోషన్ కూడా రావడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ టీడీపీ గవర్నమెంట్ సంబంధించినటువంటి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ మినిస్టర్ గారు నారాయణ గారు కానీ, అదేవిధంగా మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు, అదేవిధంగా సిడిఎంఏ గారు, ఇంకా వివిధ జిల్లా కలెక్టర్స్ వీరందరితో కోఆర్డినేషన్ తోటి మనకి ప్రజెంట్ అయితే ఈ డయేరియా కేసులు కొన్ని చోట్ల రిపోర్ట్ అయినాయి ఈ రీజన్లో. ముఖ్యంగా మనకి కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లాలో జగ్గయ్యపేట కేసెస్ వచ్చినాయి, దాదాపు ముప్పై కేసుల దాకా వచ్చినాయి. నిన్న అక్కడ కూడా విజిట్ చేయడం జరిగింది. సో కొన్ని కొన్ని సజెషన్స్ ఇవ్వడం జరిగింది. అయితే వాటర్ కంటామినేషన్ అంత ఇష్యూ కాదు అక్కడ, అక్కడ ఫుడ్ ఇతరత్ర ఇష్యూస్ ఉన్నాయి, రూరల్ ఏరియాలు కూడా వస్తున్నాయి. సో అది కూడా అలర్ట్ చేయడం జరిగింది. అవేర్నెస్ క్రియేషన్ అనేది ఇంపార్టెంట్. అదేవిధంగా జూలై ఒకటో తారీఖు నుంచి స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అనేది ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ట్ అయింది. దీనికి సంబంధించి కూడా అందరూ కూడా యాక్షన్ ప్లాన్స్ తయారు చేయమని చెప్పడం జరిగింది. అన్ని కార్పొరేషన్స్, మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు కూడా స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఈ ఇరవై ఎనిమిదో తారీఖున మున్సిపల్ కార్పొరేషన్స్ కమిషనర్స్, అదేవిధంగా సూపరింటెండెంట్ ఇంజనీర్స్, వాళ్ళతో పాటుగా రీజనల్ డైరెక్టర్స్ ఆయన మాకు కూడా మన మినిస్టర్ గారి దగ్గర, స్పెషల్ సిఎస్ గారి దగ్గర మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మనకి ఈ డయేరియా ఇష్యూస్, అదేవిధంగా వర్క్ల ఇష్యూస్ కానీ, ఫైనాన్షియల్ స్టేటస్ ఇష్యూ కానీ దాని మీద రివ్యూ చేయడం జరుగుతుంది. దానికి కూడా ఇరవై ఎనిమిదో తారీఖున అందరు కమిషనర్స్, కార్పొరేషన్ కమిషనర్స్, ఎస్సీలు, వాళ్ళతో పాటుగా రీజనల్ డైరెక్టర్స్, మొత్తం స్టేట్ వైడ్గా నలుగురు రీజనల్ డైరెక్టర్స్ ఉన్నారు. మేము నలుగురం కూడా అక్కడ అటెండ్ అయ్యి దాని మీద ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో దాన్ని ఫాలో అవ్వడం అనేది జరుగుతుంది.